గూగులింగ్ చేసే వాళ్ళు ఒక విషయం తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉందండి. అది గూగులింగ్ చేసే ఇన్ఫర్మేషన్ అంతా యాక్యురేట్ అని చాలామంది నమ్ముతుంటారు. ఇంక్లూడింగ్ వికీపీడియా కూడా 100% యాక్యురేట్ కాదండి. చాలా సందర్భాల్లో వికీపీడియాలో కంటెంట్ అప్లోడ్ చేసే వాళ్ళు నాన్ ప్రొఫెషనల్స్ కూడా ఈ మధ్య పెరిగారు. పూర్వకాలం అయితే ఓన్లీ ప్రొఫెషనల్స్ ఉండేవారు. అండ్ ఆల్సో పాత ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఒక సందర్భంలో అప్డేట్ అయ్యి ఉండకపోవచ్చు. నేను వికీపీడియా రెఫర్ చేశాను అంటే కూడా కుదరదు అనమాట. గూగులింగ్లో గ్లిచెస్ లాంటివి ఐడెంటిఫై చేయగలిగిన వాళ్ళు ప్రొఫెషనల్స్ ఐడెంటిఫై చేయగలరు. అది సోర్స్ ఎక్కడి నుంచి వచ్చింది, దాని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, కింద ఉన్న లింక్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి. అడ్డమైన వాళ్ళు గూగుల్లోకి అప్లోడ్ చేసినప్పుడు అడ్డమైన వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా మనకు వస్తుంది. అది అడ్డమైన వాళ్ళ కాదా, only professional can identify the who is అడ్డమైనాడు, who is not అడ్డమైనాడు. ఇది ఎక్కడ తెలుస్తుంది మనకి? ఆ నాలెడ్జ్ ఉండాలి. అది తమాషా ఏంటంటే గూగులింగ్ చేసే వాళ్ళందరికీ వచ్చే information the created by only 5% of who are creator. ప్రపంచం మొత్తం మీద ఇన్ఫర్మేషన్ క్రియేట్ చేసే వాళ్ళు 5% అయితే, ఆ ఇన్ఫర్మేషన్ అటు తిప్పి ఇటు తిప్పి వాళ్ళ సొంత పైత్యం పెట్టి దాన్ని మాడిఫై చేసి దాని యొక్క ఇంటర్ప్రిటేషన్ పెట్టి దాన్ని ఏ విధంగా ఆలోచిస్తున్నాడో పెట్టి కొంచెం యాడ్ చేసి కొన్ని సబ్స్ట్రాక్ట్ చేసి దాన్ని ఆ ఇన్ఫర్మేషన్ మాడిఫై చేసే వాళ్ళు 20% అనమాట. వీళ్ళు వంటగాళ్ళు అనమాట. వీళ్ళు వంటగాళ్ళు అనమాట. ఫస్ట్ పర్సన్ కలంకారీ కార్మికులు అనమాట. అంటే వాళ్ళు రాసి వాళ్ళు క్రియేట్ చేసిన వాళ్ళు అనమాట. వాళ్ళు సెకండ్ వాళ్ళు ఏంటంటే వండుతూ ఉంటారు అనమాట. ఆల్రెడీ క్రియేట్ అయిన దాన్ని మాడిఫై చేసి అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి చేసేవాళ్ళు అనమాట. కానీ ప్రపంచం అంతా దాన్ని సుమారు 97% మంది ఆర్ ఫాలోయింగ్ ఆల్ ఇన్ఫర్మేషన్ అనమాట. అంచేత మోస్ట్ యాక్యురేట్ అని ఎవరు అనుకోవద్దు. గూగుల్లో చూసామండి, గూగుల్లో చెప్పారండి, గూగుల్లో వెతికారండి అని చెప్పేసి డాక్టర్ని కూడా ప్రశ్నించే వాళ్ళు ఎక్కువైపోయారు. ఇక్కడ గూగుల్లో చూసి నా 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 కష్టాన్ని, నా చదువుని, నేను సంపాదించిన డిగ్రీని అవమానపరచద్దని మధ్య డాక్టర్లు కొన్ని చోట్ల బోర్డులు కూడా పెడుతున్నారండి. నా జీవితం అంతా ఈ డిగ్రీ సంపాదించడానికి, రీసెర్చ్ చేయడానికి, ఈ లెవెల్కి రావడానికి నాకు సరిపోయింది. మీరు ఒకే ఒక సెకండ్లో గూగుల్లో పెట్టి ఆ గూగుల్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో నా ఎక్స్పీరియన్స్ని, నా నాలెడ్జ్ని, నేను చదువుకున్న చదువుని, నా లైఫ్ని త్యాగం చేసి ఈ స్థితికి రావడాన్ని don't underestimate, don't misinterpret with our information.
అంచేత ఏంటంటే ఈ కంపారిజన్ వద్దండి. ఒక ఎఫిషియెంట్ పర్సన్ ప్రొఫెషనల్కి చదువుకున్న చదువుతో పాటు నంబర్ ఆఫ్ కేసుని ట్రీట్మెంట్ ఇచ్చిన అనుభవం ఉన్న వాళ్ళు ఎక్స్పర్ట్స్ అండి. వాళ్ళందరూ కూడా ఎంత ఎక్స్పీరియన్సెస్ ఉంటే అంత ఎక్స్పర్ట్ అంటాం. ఉదాహరణకి మెడికల్ టెక్స్ట్ బుక్లో పలానా మెడిసిన్ ఇందుకోసం వాడతారని అనుకున్నప్పుడు వాడి ఎక్స్పీరియన్స్లో అదే మెడిసిన్ ఇంకో దానికి వాడతారని ఐడెంటిఫై చేసిన సందర్భాలు వాడికి ఉంటాయి, వాడికి నాలెడ్జ్ ఉంటుంది. అవన్నీ కూడా వాడి యొక్క అనుభవం ద్వారా వాడు ఇచ్చేయగలడు. కొన్ని కాంబినేషన్ మార్చడం కావచ్చు, అసలు వద్దు అనుకోవడం కావచ్చు. అది చాలా చాలా పూర్వకాలం పలానా దానికి వాడుతున్న కడుపులో పురుగులకు వాడుతున్నారనే ఆ టాబ్లెట్ ఈనాడు ఫ్యూచర్లో ఫిట్స్ అది రాకుండా బ్రెయిన్లోకి వావా బ్రెయిన్కి వెళ్ళకుండా కడుపులో పురుగు బ్రెయిన్లోకి వెళ్ళకుండా వాడే ఆల్బెండజాల్ దాన్ని కూడా వాడుతున్నారు. అలాగే నోట్లో అల్సర్స్ వస్తే దానికి కూడా వాడుతున్నారు. అండ్ ఆల్సో డివార్మింగ్ అనేది సంవత్సరానికి 2 సార్లు ఫిబ్రవరి అండ్ ఆగస్టు ప్రపంచంలో అందరూ కూడా డివార్మింగ్ 400 mg వేసుకోవాలని చెప్తున్నారు. అంటే ఒకదానికి ఎప్పుడో పూర్వకాలం 40-50 ఏళ్ళకైతే ఏదో దానికి మెట్ఫార్మిన్ లాంటివి మందులు దానికి డయాబెటీస్ వాడతారంటే సేమ్ అది ఇంకో వేరే వాళ్ళు పీసీఓడీలకు వాడుతున్నారు, మరొకటి వాడుతున్నారు. ఎక్స్పర్ట్స్కి ఆ నాలెడ్జ్ ఉంటుంది, ఇది దీనికోసం వాడిపోతే అది ఇంకో దానికి కూడా ఉపయోగపడుతుంది అని. సో గూగులింగ్ ఇచ్చే రిజల్ట్ మీద ఆధారపడద్దు. ఎందుకంటే క్రియేట్ చేసే వాళ్ళు 5% అయితే దాన్ని వండే వాళ్ళు 20% అయితే దాన్ని బిలీవ్ చేసి నమ్మే వాళ్ళు 97% అయినప్పుడు ప్రొఫెషనల్ ఎక్స్పెక్టెన్సీ, ప్రొఫెషనల్ డిగ్రీస్, వాళ్ళ కష్టార్జితం, వాళ్ళ రీసెర్చ్ అంతా కూడా పోతుంది. మీరు గూగుల్కి అప్లోడ్ చేసినా సరే మీ ఇన్ఫర్మేషన్ కూడా ఇంకొకరు సెర్చ్ చేసినప్పుడు వస్తుందండి. అడ్డమైన వాళ్ళు సెర్చ్ చేసినట్టు వస్తాయి. మీకు వెబ్సైట్ ఉందనుకోండి, వెబ్సైట్లో పెట్టే ఇన్ఫర్మేషన్ సెర్చ్ చేసినప్పుడు అది కూడా వచ్చేస్తుంటుంది. అది రియల్గా స్కాలర్లీ ఆర్టికల్స్ అని, రీసెర్చ్ సంబంధించిన రీసెర్చ్ మ్యాగజైన్స్ అని, అమెరికన్ హార్ట్ అసోసియేషన్ కానీ, అమెరికన్ ఆపా అంటారు, అమెరికన్ సైకాట్రిక్ అసోసియేషన్ కానీ, అమెరికన్ సైకలాజికల్ అసోసియేషన్ కానీ, ఇండియాలోని బెంగళూరు నిమాన్స్ కానీ, సిమ్స్ కానీ, మిమ్స్ కానీ, దాంట్లో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అనేది యాక్యురేట్. అది దాంట్లో అన్ని పద్ధతుల్లోని వాడు కవర్ చేస్తుంటాడు. అంచేత ఏంటంటే గూగుల్ ఇన్ఫర్మేషను యాక్యురసీ అని ఎలా నమ్మాలి ఏంటనేది ప్రొఫెషనల్గా కింద వచ్చే లింకులు కానీ ఆ సోర్స్ని కానీ ఐడెంటిఫై చేసి రాగలిగితే అది నమ్మాలా లేదా మీరు డెసిషన్ తీసుకోవచ్చు. కానీ డాక్టర్ నాలెడ్జ్, డాక్టర్ యొక్క డిగ్రీ, డాక్టర్ ఎక్స్పీరియన్స్, డాక్టర్ యొక్క కష్టాలు, డాక్టర్ డెసిషన్ మేకింగ్ పవరు గూగుల్ తోటి ఈక్వల్ కాదు. మీకు జబ్బుల గురించో మరో దాని గురించో గోదావరి గురించో గూగుల్ మీద ఆధారపడద్దు. మరి గూగుల్ మీద దేని మీద ఆధారపడవచ్చు? ఇన్కమ్ సోర్సెస్ పెంచుకోవడానికి, డబ్బు గురించి, జబ్బుల గురించి కాదు, డబ్బు గురించి, ఇన్కమ్ సోర్సెస్ గురించి కావచ్చు, కొత్త కొత్త స్కిల్స్ డెవలప్ చేసుకోవడం కావచ్చు, లేదంటే ఒక ఏరియా గురించి తెలుసుకోవడం కోసం కావచ్చు. అది యాక్యురసీ లేకపోయినా సరే మీకు ప్రమాదం లేదు, మీ శరీరానికి కానీ మరొకటి కానీ ప్రమాదం లేదు. ప్రమాదం లేని వాటి గురించి మీరు నమ్ముతారో నమ్మరని తర్వాత విషయం. అట్లీస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఆ ఇన్ఫర్మేషన్ ఇంకో చోట చెక్ చేసుకుంటే అది వస్తుంది. బట్ ఆరోగ్యం గురించి, మన బ్లడ్ టెస్ట్ల గురించి, మన యొక్క కుటుంబం గురించి, కడుపులో అల్సర్స్ గురించి, క్యాన్సర్ గురించి, బీపీ గురించి, షుగర్ గురించి, డయాబెటీస్ గురించి, థైరాయిడ్ గురించి, జెనెటికల్గా వచ్చే జబ్బుల గురించి, కడుపులో బిడ్డ గురించి, ఇన్నింటి గురించి గూగులింగ్ చేసినప్పుడు ఏంటంటే ఇన్ఫర్మేషన్ మిస్ఫైర్ అయిందనుకోండి, మీకు రిస్క్లో పడతారు. మరి గూగుల్ మంచిది కాదు. ఎందుకు మంచిది కాదు సార్? గూగుల్ చాలా అవసరం సార్, మేమందరం గూగుల్ చేస్తాం. బట్ ఆ సోర్స్ కరెక్టా కాదు మేము చెక్ చేసుకుంటాం. సోర్స్ సంబంధించిన బుక్స్ సంబంధించింది అగైన్ రీచెక్ చేస్తాం, ఆథెంటికేటెడ్ ఆథరా కాదా, వాడు రీసెర్చ్ బ్యాక్గ్రౌండ్ ఉందా లేదా, ఇవన్నీ చూస్తూ ఉంటుంది. అంచేత ఏంటంటే ఇన్ఫర్మేషను, మిస్ఇన్ఫర్మేషన్ రెండు రకాలు, ఓవర్ ఇన్ఫర్మేషన్ అనేది మూడో రకం. ఇన్ఫర్మేషన్ అనేది యాక్యురేట్గా ఉంటే సంతోషం, మిస్ఇన్ఫర్మేషన్ అనేది మన పక్కదారు పట్టేస్తుంది. ఓవర్ ఇన్ఫర్మేషన్ అంటే మనకి ఇంతకీ ఇంత ఇన్ఫర్మేషన్ అనేది ఓవర్లోడ్ అయిపోతుంది బ్రెయిన్ అనమాట. మళ్ళీ ఇండెసిసివ్నెస్ వచ్చేస్తుంది, తప్ప ఒప్ప తప్ప ఒప్ప అనేది. కాబట్టి ఎక్స్పర్ట్స్ ఒపీనియన్స్ తీసుకోండి. అప్పుడు మీరు గూగుల్ చేసుకుంటే చేసుకుంటే జబ్బుల గురించి, డయాగ్నోసిస్ గురించి, ఆరోగ్యం గురించి, అనారోగ్యం గురించి కాదు, అందరూ గూగుల్ చేసుకోవాలి. బట్ సోర్స్ కరెక్టా కాదో మీరు చెక్ చేసుకోవాలి. మీరు అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలనేదే నా అల్టిమేట్ లక్ష్యం. మీరు అలా ఉంటారని నేను నమ్ముతున్నాను. ఇది లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, నచ్చిందని కామెంట్ బాక్స్లో పెట్టండి, డౌట్ ఉంటే రాయండి, కొత్త విషయాలు తెలుసుకోవాలంటే అది రాయండి. అండ్ Subscribe చేయండి, ఎక్కువ మందితో చేయించండి, ఇది సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టండి. రైట్, ముందరే మంచి కాలం ముందు ముందు డాక్టర్ కాంత్ గారు. నమస్తే.